అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి పండగకు పిండి వంటలు నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో, ఎలా పిండి ఎలా రెడీ చేసుకోవాలనో, మురుకులు అంటే జంతికలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా శనగపప్పు, సగ్గుబియ్యము, పుట్నాలు ఉంటే మినపప్పు కూడా కొద్దిగా దూరగా వేయించుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ ఈ మూడు మాత్రం పచ్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం శుభ్రంగా వేరి కడిగి ఆరబోసుకొని మిల్లుకు పట్టించిన పిండి అనేది పప్పు ధాన్యాలు ఇప్పుడు చూపించాను కదా, అవి వేసి మిల్లుకు పట్టించాను. ఇవి మనం ఇలా నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఎట్లా ఉంటాయంటే జంతికలు ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటాయి, అంత స్మూత్గా ఉంటాయి. బాగా కరకర కరకర లేకుండా నార్మల్గా ఉండేటట్టుగానే నేను ఎప్పుడు చేస్తాను. ఇప్పుడు పిండి అంతా పోసుకుంటున్నాను. మిగిలిన పిండి మనం ఇంకెప్పుడైనా టైంపాస్కు చేసుకోవచ్చు ఏదైనా పిండి వంటలు, అందుకని అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పిండిలో ఒక టీ కప్పు అంతా ఆయిల్ వేయండి. ఆయిల్ లేదనుకుంటే మనం వెన్న కూడా వేసుకోవచ్చు. వెన్న కానీ డాల్డా కానీ వేసి బాగా పిండి అనేది ఉండలు లేకుండా కలగలుపుకోవాలి. బాగా కలిపితేనే పిండి అనేది మనకు చక్కగా జంతికలు అనేది స్మూత్గా వస్తాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్టు మనము సోంపు కాదండి, ఇది వాము వేసుకుంటే ఈ చక్రాలలో పైత్యం కానీ, మనం ఈ పిండి వంటలు తిన్నప్పుడు కడుపు నొప్పి కానీ గ్యాస్ కానీ బాగా పనిచేస్తుంది. ఈ వాము ఏమంటే కడుపు నొప్పి రాకుండా, ఆ తర్వాత మనకు ఈ పిండి వంటలు తిన్నప్పుడు బాగా అరుగుదల చేస్తుంది. ఆ తర్వాత ఒక సగం కప్పు నువ్వులు వేసాను. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది ఈ చక్రాల్లో. ఇప్పుడు ఇవన్నీ కలగలుపుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా మంచి రుచి వస్తాయి చక్రాలు. ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను. మీకు నేను ఇప్పుడు తీసుకున్న పిండి అయితే 2 కిలోలు ఉందండి. దానికి 2 స్పూన్లు, నేను పట్టుకున్న స్పూన్ తోటి 2 టీ స్పూన్లు వేసాను. ఆ తర్వాత కారం వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే వాము వేసాం కాబట్టి వాము కొద్దిగా కారంగానే ఉంటుంది. ఇప్పుడు నేను వేసే కారం సరిపడా వేసాను. కారం చూస్తే బాగా రెడ్ కలర్లో ఉంది కానీ అంత కారమేం లేదు. నేను సరిపడా వేసి బాగా అంతా కలుపుతున్నాను. ముందుగా కలుపుకోవాలి, వాటర్ పోయేద్దండి. ఇలా కలుపుకున్న తర్వాతనే చక్కగా మనకు పిండి అనేది, జంతికలు అనేది మంచిగా నీట్గా వస్తాయి. ఇప్పుడు వాటర్ తగినన్ని వాటర్ పోసుకుంటూ కలపండి. అన్నీ వాటర్ అంతా సరిపడా వాటర్ ఒకసారి పోయకుండా కాసిని కాసిని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసినప్పుడే పిండి బాగా కలుస్తుంది, బాగా నానుతుంది కూడా. మా ఇంట్లో మా అత్తయ్య అయితే మాత్రం ఇలా సగం కలిపిన తర్వాత అది పక్కకు పెట్టేసి ఆ పావులలో పెట్టేటప్పుడు కలిపేది, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకునేది. నేనైతే మొత్తం ఒకేసారి కలిపి పెట్టి ఇట్లా పెట్టుకున్నాను. ఇట్లా మా చక్కగా సరిపడా అంత వాటర్ పోసి ముద్ద వచ్చేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ పక్కన పెట్టండి. ఇప్పుడు కొద్దిగా నేను అరిసెలు చేయడానికి కూడా ప్రిపేర్ అయ్యాను. దానికి గాను రేషన్ బియ్యం నానబెడుతున్నాను. ఇవి కూడా 1 కిలోనే చేస్తున్నాను. మురుకులు 2 కిలోలు, అరిసెలు 1 కిలో. ఈ రేషన్ బియ్యంలో కొద్దిగా ఏమన్నా నలుసులు ఏమన్నా ఉంటే ఏరేసుకోండి. కొద్దిగా రాళ్ళు ఏమన్నా ఉంటే కూడా గాలించుకోండి. ఇప్పుడు నేను కడిగే బియ్యంలో అయితే ఏమి రాళ్ళు లేవు. శుభ్రంగా హాయిగా 3-4 సార్లు కడిగేసి ఆ డస్ట్ అంతా పోయిన తర్వాత కొద్దిగా నీట్గా అయినాక ఇలా మూత వాటర్ పోసి మూత పెట్టుకొని ఇది నైట్ చేస్తున్నాను. రేపు మధ్యాహ్నం వరకు ఇవి బాగా నానాలి. నానితేనే అరిసె అనేది బాగా చక్కగా పులిసినట్టుగా వస్తుంది. ఈ అరిసెల పిండికి ఏంటంటే కొద్దిగా బియ్యం పులిస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మురుకుల పిండి తడిపి పెట్టాం ఇంకా వండడానికి ప్రిపేర్ అవుతున్నాను. మనం ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు స్టవ్ను పూజించుకోవడం కూడా మన అన్నపూర్ణాదేవిని పూజించుకొని ఆమె స్తోత్రం చదువుకొని వంటలు ప్రారంభిస్తాను నేను ఎప్పుడైనా సరే అంతే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిండి వంటలు అందరూ రకరకాల పిండి వంటలు చేసుకుంటారు కదా, ఎవరి ఓపిక ఎంత ఉందో అట్లా చేసుకుంటారు. చేసుకుని డబ్బాలకు నింపి పెట్టుకుంటారు.
ఒక నెల కానీ 2 నెలలు కానీ చెక్కు మన ఇంట్లో తాజాగా చేసుకుంటాం కాబట్టి చెక్కు చెదరకుండా ముక్క వాసన రాకుండా భలే భలే తాజాగా ఉంటాయి. మనం చేసుకున్నవి కాబట్టి ఆయిల్ కూడా నీట్గా ఉంటుంది. మనం చేసుకున్న పిండి వంటలు కూడా ఖరాబ్ కావు. నేను ఫ్రీడమ్ వాడుతున్నాను. ఫ్రీడమ్ అంత కర్రీలు చేయడానికి అయితే బాగుంటుంది, కానీ పిండి వంటలకు మాత్రం పల్లీల నూనె అయితేనే పిండి వంటలు మంచి గుమగుమలాడుతూ వాసన బాగా సువాసన వస్తాయి. లేదంటే ఇంకా ఫ్రీడమ్ తప్పదు. పల్లీల నూనెనే వాడాలి ఎప్పుడైనా కానీ పిండి వంటలకి. కొద్దిగా దిష్టి తీసి ఒక కొంచెం ముద్ద, ఒక గోలికాయంత ముద్ద పక్కన పెట్టాను స్టవ్కు. ఎందుకంటే దిష్టి తీయడం అనేది పిండి వంటలప్పుడు తప్పనిసరి. నేను ఇంకా 3 రంధ్రాలది ఒకటి చక్రం తీసుకొని అందులో వేసి పిండాలి. ఇప్పుడు కొద్దిగా వేస్తే ఆయిల్ కాగిందో లేదో అని తెలిసిపోతుంది. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్రాలు అయితే పిండేస్తున్నాను. ఒక చక్రం పిండిన తర్వాత ఇంకొక చక్రానికి పావు నిండా మళ్ళీ పిండి పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ నురుగంతా పోయిందనుకోండి, ఇప్పుడు బాగా మనకు చక్రం అనేది మురుకు అనేది తయారైపోయినట్టు. చూడండి తగ్గిపోయింది, నురుగు తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నా తిప్పేసుకోవచ్చు, లేదా అలాగైనా తీసేసుకోవచ్చు. ఆ నురగ అనేది తగ్గినప్పుడే మనకు మురుకు చక్రం అనేది రెడీ అయిపోయిందని మనకు నిర్ధారణ. చూడండి అయిపోయినాయి చక్రాలు. ఇలాగే ఒకటి తీయంగానే ఒకటి చిన్న చిన్నవి చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను పెద్ద పెద్దగానే చేస్తున్నాను. ఎందుకంటే మన ఇంట్లోనే కాబట్టి ఎవరన్నా దానానికి ధర్మానికి వచ్చినప్పుడు ఒకటి వేస్తాము అంతే. అలా నేను అన్నీ అలాగే పెద్ద పెద్దవే వేస్తాను. చిన్న చిన్నవి కూడా ఏదో చిన్నగా టైంపాస్ కానీ ఒక 2-3 గిద్దలు ఒత్తాను. ఇలా అన్నీ చేసుకొని చక్కగా నెల రోజులు పిండి వంటలు, సంక్రాంతి పిండి వంటలు అంటే నెల రోజులు రోజు ఒక పిండి తయారు చేసుకోవడమే మనకు ఒక రోజు పడుతుందండి. అందుకని చాలా పిండి వంటలు చేసుకునే వాళ్ళు రోజు ఒక పిండి వంట చేసుకుంటారు. మనకు చేత అయితే చాలా చేసుకోవచ్చు, చేత కాదనుకుంటే ఎక్కడికక్కడే తృప్తి పడాలి. ఇలా చిన్నవి కూడా ఒక 4-5 సార్లు ఒత్తాను. 2 కిలోల పిండి అండి ఇది. చూడండి ఎంత మంచిగా చక్కగా చూస్తేనే నోరు ఊరేటట్టు. దీంట్లో వెన్న వేస్తే చూడండి ఇంకా చాలా స్మూత్గా మృదువుగా చాలా బాగుంటాయి మురుకులు. మనం అన్నము, పప్పు అన్నం కానీ సాంబార్ అన్నంలో కూడా నంచుకు పెట్టుకొని తినొచ్చు. మీకు నచ్చినట్లయితే నేను చేసినట్టుగా మీరు కూడా చేసుకోండి. సంక్రాంతి పండగ హ్యాపీ పండగ అని మీకు చూపిస్తున్నాను. పిండి వంటల పండగ కాబట్టి పిండి వంట చూపిస్తున్నారు. మీకు నచ్చినట్లయితే ఇలాగే చేసుకోండి. నాకు ఒక లైక్ చేయండి. ఓకేనా? పండగ అందరూ హ్యాపీగా జరుపుకోండి. నేను చేసిన చక్రాలు కరకరలాడకుండా గట్టిగా లేకుండా స్మూత్గా పంటి కింద వేస్తే నలిగిపోయేటట్టుగా ఉంటాయి. నేను వేసిన మొత్తము పప్పు ధాన్యాలు కూడా మీరు కూడా వేసుకొని ట్రై చేసుకోండి. చూడండి, ఈ గంప అయింది, ఒక క్యాన్ నిండా అయింది, ఒక బేసన్ గిన్నె ఒక క్యాను. ఓకేనా? Bye bye.